హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పప్పు బంగాళదుంప ఫ్రై అండి. చాలా బాగుంటుందండి ఈ రెండింటి కాంబినేషన్. పప్పులో మనం పాపడాలు కానీ అప్పడాలు కానీ తింటాం, కానీ ఈ ఆలు ఫ్రై తింటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. ఎంతో సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందైతే ఒక కప్పున్నర కందిపప్పు అయితే తీసుకుందామండి. కడిగి అయితే పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత పప్పు ఉడికేంత వాటర్ అయితే పోసేసుకుందాం. ఇలా పోసుకున్న తర్వాత టమాటాలు నాలుగండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి అయితే ఇలా వేసుకోవాలండి. కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ట్రై చేసి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలా అయితే కుక్కర్ పెట్టేసండి. నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నానండి. ఇలా అయితే ఉడికింది. ఇప్పుడు మనం వేసి వేయనంత కొంచెం అంత చింతపండు రసాన్ని అయితే వేసుకుందామండి. జస్ట్ పులుపు కోసం అంతే అండి, ఎక్కువ కూడా పోయొద్దు, బాగుండదండి, పలచగా అవుతుంది పప్పు అనేది. పప్పు ఉడికేంత కొంచెం చింతపండు రసం, మామూలు వాటర్ ఒక చిన్న గ్లాసులో అంత పోసేసుకోవాలండి. కొంచెం అంత కడిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసేసుకొని ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. మంచిగా నాలుగైదు సార్లు పెద్ద పొంగు వచ్చే వరకు ఉంచి చిక్కబడే వరకు అయితే ఉడికించుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్. టమాటా పప్పు అంటే చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా అయితే మంచిగా మరిగిపోవాలండి. చిక్కగా అనేది చిక్కదనం అనేది రావాలండి పప్పుకి, అప్పుడే బాగుంటుంది. మీరు ఎవరికైనా ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ తెలితే మాకైతే కామెంట్ చేయండి. పప్పు అయితే చిక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడైతే ఒక చిన్న కడాయి పెట్టుకొని పోపు అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి, జీలకర్ర, కడిగి పెట్టుకున్న కరివేపాకు ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. కొంచెం అంత లాస్ట్లో తాలింపులో పసుపు వేయండి, బాగుంటుంది. ఇక పోపు అయితే ఇక ఒక బౌల్లోకి అయితే వేసుకున్న పప్పు ఉంది కదండి, అందులోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ అండి టమాటా పప్పు అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ వంట రాని వాళ్ళకి కానీ చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూ చేద్దామండి. ముందుగా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి మంచిగా కడుక్కొని అయితే ఒక బౌల్లోకి వేసుకుందామండి. అదే ఒక గిన్నెలోకి అయితే వేసుకొని ఆలుగడ్డలు ఉడికేంత వాటర్ అయితే పోసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మరీ కాదండి, ఉడికి ఉడకనట్టుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలండి. ఇలా చేస్తే ఆలు ఫ్రై అనేది తొందరగా అవుతుంది, ముక్క అనేది మంచిగా ఉడుకుతుందండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, కొంచెం ఇలా అయితే ఉడికిపోయిన తర్వాత ఒక జల్లెడ గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడైతే తాలింపు గింజలు వేసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఉడికించిన ముక్కలను వేసుకొని అయితే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మూత పెడితే మాత్రం మెత్తగా ఉడుకుతుందండి, అలా వద్దు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటుకోకుండా ఇలా అయితే కలుపుకొని చూసుకుంటూ ఉండాలండి. అప్పుడే మంచిగా ముక్క అనేది చిదిరవ్వకోకుండా మంచిగా వస్తుంది. ఇలా అయితే కొంచెం మగ్గిన తర్వాత కారం, ఉప్పు, కొంచెం పై మసాలా వేసుకొని అయితే కలుపుకుందామండి. చాలా బాగుంటుందండి, ఎంతో సింపుల్. ఈ ప్రాసెస్లో మీరైతే ఆలు ఫ్రై చేయండి, మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. సింపుల్గా కూడా అయిపోతుందండి, చాలా బాగుంటుంది కూడా ఇలా చేస్తే. ఇలా పెట్టుకొని ఇలా అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది.